అసలు మానవుల కోరికలు తీర్చే శక్తి దేవుడికి ఉందా? తీర్చగలడా అని ఇందాక అనుకున్నాం. ఇప్పుడు ఆ శక్తి ఆయనకు ఉందా అన్నది ఒక్కసారి తెలుసుకుందాం మనం. ఈ విషయంలోనే ఆ పెద్దలు కథల రూపంలో మనకి చెప్పడం జరిగింది, కొంచెం మనకు అర్థం కావడానికి. కోరికలకి బానిసవ్వకు, కోరికలను అదుపు చేసుకో, ఊరికే దేవుడికి అన్నీ ఉన్నాయి అన్నీ తెలుసు అన్నట్టు నువ్వు ఎంతసేపు దేవుడు తీరుస్తాడు అంటూ ఆ మూఢత్వంలో ఉంటావు, కోరికలను అదుపు చేసుకోవు అని చెప్పి ఇలా చెప్తారు మనకి. ఎందుకంటే ఆ కథ ఏంటంటే, పూర్వకాలంలో అంటే ఈ సృష్టి ఏర్పడే ముందు ఆ భగవంతుడు ఏం చేశాడంటే ఒక్కో జీవిని సృష్టించుకొచ్చాడు. ముందు వృక్ష జాతిని, తర్వాత క్రిమికీటక జాతిని, తర్వాత పక్షి జాతిని, తర్వాత జంతి జాతిని, ఇలా ఎన్నో రకాలు ఒక్కొక్క జాతులు చేసి ఆఖరిలో ఏం చేశాడంటే మానవ జాతిని సృష్టించాడు. ఎప్పుడైతే మానవ జాతి అన్ని జాతులు సృష్టించినా కూడా ఆయనకి ఇంకా సంతృప్తి కలగల. మానవ జాతిని సృష్టించాక ఆయన చాలా సంతృప్తి పడ్డాడు, చాలా సంతోషించాడు, చాలా సంతృప్తి పడ్డాడు. అబ్బా, ఇప్పటికీ నేను అనుకున్నటువంటి సృష్టి నేను చేయగలిగాను, అంత అద్భుతమైనటువంటి మానవుణ్ణి నేను సృష్టించగలిగాను. ఏ జీవిలోనూ లేని విశిష్టతలన్నీ మానవుల్లో ఉన్నాయి. ఏ జీవి కూడా సాధించలేని మానవుడు సాధించగలడు. అటువంటి ఏర్పాటు ఈ మానవుల్లో నేను చేశాను. ఏ జీవి తనంతట తానుగా మాధవుడిగా ఎదగలేదు, ఆ శక్తి ఒక్క మానవుడికే ఉంది. అలాంటి మానవుడిని నేను సృష్టించగలిగాను అని ఆయన చాలా సంబరపడ్డాడు. ఇలాంటి మానవుడిని సృష్టించినందుకు మరి ఈ మానవులంతా ఎంతో సంతోషంగా చాలా ఆనందంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు అని అనుకున్నాడు. ఆయన ఏమనుకున్నాడంటే, వాళ్ళ యొక్క ఆనందాన్ని తాను ప్రత్యక్షంగా అనుభవించడానికి భూమి మీదకి వెళ్ళి వాళ్ళతోటే అడిగి తెలుసుకుందామని అనుకున్నాడు. భూమి మీదకి వచ్చి ఆయన ఏం చేశాడంటే ఒక మానవుణ్ణి పిలిచాడు. చెప్పాడు, నాయనా, మిమ్మల్ని సృష్టించింది నేనే, మరి నా సృష్టి ఎలా ఉంది, నీకు చాలా బాగుందా, సంతృప్తిగా ఉందా అని చెప్పి అడిగాడు. అప్పుడు వాడు ఆశ్చర్యపోయి, ఏమండి మమ్మల్ని సృష్టించిన మీరు మాకు కనిపిస్తే మాకు అంతకన్నా ఏం కావాలి, చాలా సంతోషంగా ఉంది, కానీ అన్నాడు. ఒక్కటే లోపం అండి అన్నాడు. ఏమిటంటే నాకు అన్నీ ఉన్నాయి కానండి, మీరు అన్నీ బాగానే సృష్టించారు, కానీ నాకు బట్టతల వచ్చింది, కొంచెం జుట్టు ఉంటే బాగుండండి అన్నాడు. ఓ అంతే కదా అని చెప్పి వాడికి జుట్టు ప్రసాదించాడు. సరే, మళ్ళా ఇంకోటి దగ్గరికి వెళ్ళాడు. వాడి దగ్గరికి వెళ్తే, ఏమయ్యా అన్నీ బాగున్నాయా ఏంటంటే, అన్నీ బాగున్నాయి కానండి, నేను కొంచెం నల్లగా ఉన్నాను, తెల్లగా ఉంటే బాగుండు అన్నాడు. అంతేనా అని చెప్పి వాడికి కూడా మంచి తెల్లగా ఉండే రంగు అది ఇచ్చి మరి ఆయన సంతోషపెట్టి మళ్ళా ఇంకో చోటకి వెళ్ళాడు. ఇంకో చోటకి వెళ్తే అక్కడ కూడా వాడు ఏమన్నాడంటే, అన్నీ బాగున్నాయి కానండి, నేను కొంచెం లావుగా ఉన్నాను, కొంచెం సన్నగా ఉంటే బాగుండు. ఓ ఇదేనా అని చెప్పి వాడిని కూడా ఆ ఆడ కోరిక తీర్చి అలా వెళ్ళాడు. ఇలా వెళ్తే వాడు ఒకడు ఏలు వంకర అంటాడు, ఒకడు కాలు వంకర అంటాడు, ఒకటి అది లేదంటాడు, ఒకటి ఇది లేదంటాడు, ఒకడు నా గొంతుకు బాగోలేదంటాడు, ఒకడు నా కన్ను సరిగ్గా లేదంటాడు. ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లోపం చెప్తున్నారు, అన్నీ సరి చేస్తున్నాడు. ఈ లోపల ఈ విషయం మొత్తం ఆ ఊర్లో అందరికీ తెలిసిపోయింది. దేవుడు వచ్చి వారిలో ఉన్న లోపాలన్నీ సరి చేస్తున్నాడంట. అప్పుడు ఆ ఊళ్ళో ఉన్న జనమంతా తండోపతండాలుగా దేవుడి దగ్గరికి వచ్చారు. వచ్చి నాకు అది లేదు, ఇది లేదు, ఇది లేదు అంటూ కోరడం మొదలెట్టారు. అది సరి చేయి, ఇది సరి చేయి. ఈ దేవుడికి బుర్ర తిరిగిపోయింది. ఏంట్రా బాబు వీళ్ళు ఎంతో సంతోషిస్తారంటే చివరికి ఏదో ఒకటి లోపం చెప్తూనే ఉన్నారు, అది లేదు ఇది లేదు, నేను సృష్టించిన దాని మీద వీళ్ళెవరికి తృప్తి లేదు, వీళ్ళ కోరికలు తీర్చడం మన వల్ల కాదు అని చెప్పి ఇంకా లాభం లేదు, వీళ్ళతో ఉంటే ఇంకా మనల్ని చంపు ఏపుకు తింటారు, చంపుకు తింటారని నేను పారిపోయాడు. ఇంకేళ్ళు మనం పట్టుకోలేము, వీళ్ళ పాటలు వాళ్ళే పడాలి, వీళ్ళ కోరికలు తీర్చి వీళ్ళు సంతృప్తి పరచాలంటే ఎవరి వల్ల కాదు, వీళ్ళ కోరికలు చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది అని పారిపోయాడు ఆయన. పారిపోయి ఓ గుహలో దాక్కున్నాడు. దాక్కుంటే మానవులు తక్కువ అందరూ వెళ్ళి మొత్తం మీద ఆయన పట్టేశారు. పట్టేస్తే అమ్మ బాబో అని ఒక కొండ మీదకి వెళ్ళి దాక్కున్నాడు. అక్కడికి వెళ్తే అక్కడ పట్టేసుకున్నారు. ఒక సరస్సులోకి వెళ్ళి దాక్కున్నారు. అక్కడికి వెళ్తే అక్కడ పట్టేశారు. ఇలా చూస్తే వదలట్లేదు వీళ్ళు. దేవుడు వచ్చాడు, దేవుణ్ణి మనం పట్టుకుంటే మన అన్నీ తీరిపోతాయని ఎక్కడున్నా వీళ్ళు మొత్తం మీద పట్టేసుకుంటున్నారు. ఇంకప్పుడు దేవుడు బాగా ఆలోచించాడు, వీళ్ళని బాధ నుంచి తప్పించుకోవాలంటే ఒక తెలివైన ఉపాయం ఆలోచించాలి, లేకపోతే వీళ్ళు మనల్ని వదలరు అని చెప్పి ఆయన ఆలోచించాడు. ఏం ఆలోచించాడంటే, భూమి మీద ఎక్కడున్నా కూడా వీళ్ళు పట్టేస్తారు, వీళ్ళు పట్టుకోకుండా ఉండాలి అంటే మనం ఒక పని చేయాలి, వీళ్ళల్లోనే మనం దాక్కుంటే అప్పుడు వీళ్ళు ఎలా పట్టుకుంటారు? పిచ్చెదోళ్ళు బయట అంతా ఎదుగుతుంటారు కానీ వారిలో ఒక్కడు ఎతకడు అని ఆయన ఏమనుకున్నాడంటే అలా మానవుల్లోనే దాక్కున్నాడు. దాక్కుని ఒక నిర్ణయం చేసుకున్నాడు. ఏమిటంటే, ఎవరికి తాను కనిపించాలి, దర్శనం ఇవ్వాలి అని అనుకున్నాడంటే, ఎవరైతే కోరికలన్నీ వదిలేసి తన కోసం ప్రయత్నం చేస్తారో వారికి కనిపించాలనుకున్నాడు. కోరికలతో ఉన్న వాళ్ళు ఎవరికి కనిపించకూడదని చెప్పి అనుకున్నాడు. అలా తనలోనే దాక్కున్నాడు. అలాగా ఇన్ని తిరుగుతున్నారు కానీ కాశీ అంటారు, జెరూసలం అంటారు, మక్కా అంటారు, తిరుపతి అంటారు, శ్రీశైలం అంటారు, ఇలా అన్నీ తిరుగుతున్నారు వీళ్ళు పిచ్చోళ్ళు. అన్నీ తిరుగుతున్నారు కానీ ఎక్కడా దేవుడు లేడు. వీళ్ళు ఎక్కడికి కనిపించట్లే. ఎన్ని యుగాల నుంచి ఎతుకుతున్నారు బయట, ఎవరికి దొరికాడు? కారణం ఏంటంటే ఆయన బయట లేడు. ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడు, తనలోనే ఉన్నాడు. మరి దేవుణ్ణి పట్టుకోవాలంటే బయట తిరగడం కాదు, తనలోకి వెళ్ళాలి. అది వీళ్ళకి తెలీదు. తనలో ఉన్నాడన్న సంగతి తెలియదు. అక్కడున్నాడు ఇక్కడ ఉన్నాడు అంటే అన్నీ తిరుగుతున్నాడు. అంచేత హాయిగా ఉన్నాడు ఆయన, ఏ గొడవ లేకుండా, నిశ్చింతగా, సాక్షిభూతంగా వారిలోనే ఉన్నాడు ఆయన. కానీ ఎవరైతే మేధస్సుతో, తమ జ్ఞానంతో, తమ బుద్ధితో ఈ విషయం తెలుసుకుని అంతరంలోకి వెళ్ళగలుగుతారో, ఆ అంతరంలోకి వెళ్ళేతారో ఆ దేవుడు కనిపిస్తాడు, ప్రత్యక్షమవుతాడు, సాక్షాత్కారం అవుతాడు. కానీ ఇక్కడ ఒక కండిషన్ పెట్టాడు. ఏమిటంటే కోరికలు లేకుండా వెళ్ళాలి. మరి ఆ అంతరంలోకి వెళ్ళగలిగే మార్గమే మన బ్రహ్మర్షి పత్రి గారు మనందరికీ చెప్పడం జరిగింది. అదే శ్వాస మీద ధ్యాస. ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా మనం మన లోపలికి వెళ్ళి ఆ దైవాన్ని దర్శించగలం. కానీ కండిషన్ ఏమిటంటే ఏ కోరిక సంకల్పం ఉండకూడదు. కోరిక సంకల్పం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆ దైవాన్ని దర్శించలేరు. ఎవరైతే కోరికలు సంకల్పాలు లేకుండా ఆ ధ్యానం చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు ఆ దైవాన్ని ప్రత్యక్షం చేసుకుంటారు, జన్మని ధన్యం చేసుకుంటారు. వాళ్ళకి ముక్తి, ఇంకా జన్మ లేని స్థితి వాళ్ళు పొందగలుగుతారు. ఆ మార్గమే Patriji మనందరికీ ఇచ్చినటువంటి ఈ శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస తప్ప ఇంకేం చేసినా అంతరంలోకి వెళ్ళలేరు, ఆ దైవాన్ని దర్శించలేరు. అంచేత ఇది ఒకటి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. శ్వాస మీద ధ్యాస ఎందుకు ఏంటి అంటారు, కానీ ఎన్నో చేసినా ఏమీ ప్రయోజనం లేదు. దైవాన్ని పొందందే, దైవాన్ని దర్శించందే ఏమీ లాభం లేదు. అలా ఎవరైతే ఏ కోరిక సంకల్పం లేకుండా మరి ధ్యానం చేస్తారో ఖచ్చితంగా ఆ రెండు వదిలేసిన వాడికి ఆ దైవ దర్శనం కలుగుతుంది. అంచేత ఏంటంటే పత్రి గారు మనకి మామూలు మార్గం ఇవ్వలేదు, చాలా అద్భుతమైంది, ఎవరూ తెలుసుకోలేము. ప్రపంచమంతా ఎతుకుతున్నారు బయట. వేమన కూడా అదే చెప్పాడు, అక్కడ ఎక్కడ తిరుగుతున్నారు కానీ మీలో మీరు వెతుక్కోవట్లేదు. అంచేత ఇవన్నీ గొప్ప యోగులకే తెలుస్తుంది. ఆ యోగులే ధ్యానం చేసి ఈ స్థితిని కనుక్కున్నారు. అలా కనుక్కున్న వాళ్ళు దేవుళ్ళే అయిపోయారు. ఓ రమణ మహర్షి కనుక్కున్నాడు, ఆయన భగవానుడు అయిపోయాడు. ఓ బుద్ధుడు కనుక్కున్నాడు, ఆయన భగవానుడు అయ్యాడు. ఓ జీసస్ కనుక్కున్నాడు, ఆయన భగవానుడు అయిపోయాడు. ఇలాగా ఎవరు కనుక్కున్నారో వాళ్ళంతా దేవుళ్ళు అయిపోయారు. మనం కూడా అంతరంలో ధ్యానం ద్వారా వెళ్ళి ఆ దైవాన్ని మనం కనుక్కుంటే మనము దేవుళ్ళు అవుతాం. అదే పత్రిగారు చెప్తున్నారు, మనమంతా దేవుళ్ళమే కానీ తెలుసుకోలేదు, తెలుసుకోమని చెప్తున్నారు. తెలుసుకునే మార్గమే శ్వాస మీద ధ్యాస. అంచేత కోరికలు అన్నవి మనకి నష్టమే. ఎంచేత మనం కోరికలతో ఉంటే ధ్యానం చేసినా కూడా మీరు ఎప్పటికీ దైవాన్ని తెలుసుకోలేరు. చేసిన ధ్యానం అంతా నష్టపోవాల్సింది. అంచేత కోరికలు నష్టమే కానీ ఏమీ లాభం కాదు. చేత కోరికలు వదిలి ధ్యానం చేయండి, అంతా లాభం.